ఊళ్ళోని పాత మట్టింట్లో అరవై ఏళ్లు దాటిన శివయ్య సుజాత దంపతులు టౌన్లో కాపురం ఉంటున్న కన్న కొడుకు మోహన్ సుకన్యల దగ్గరికి వెళ్లకుండా ఇంకా తమ పనులు తాము చేసుకుంటూ సంతోషంగా ఉన్నంతలో జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకరోజున ఇంటి ముందు కట్టెలు కొడుతున్న శివయ్య దగ్గరికి కుండ పట్టుకుని సుజాత వచ్చింది.
ఏవయ్యా, నేను మంచినీళ్ళ బావి దగ్గరికి పోయి తాగడానికి నీళ్లు తీసుకొత్తా.
అంత దూరం నువ్వే నడుస్తావులే సుజాత, నేను వెళ్ళి తీసుకొస్తాను
పొయ్యిలోకి కట్టెలు కొట్టి కొట్టి అలసిపోయి ఉంటారు కదా, కాస్త విశ్రాంతిగా అట్టా కూర్చోండి. నేను ఇలా వెళ్ళి అలా నీళ్లు తీసుకుని వచ్చేస్తానులే.
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా పెంచిన కొడుకు సారథి, కోడలు కమల ఇద్దరూ ఆనందంగా వాళ్ళ దగ్గరికొచ్చారు. వాళ్ళని చూసి సుజాత, శివయ్య ఎంతో సంబరపడ్డారు. నలుగురు ఇంట్లో మంచంలో కూర్చున్నారు.
అత్తయ్యా, మీ ఆరోగ్యం ఎలా ఉంది? నువ్వే చూస్తున్నావు కదా కోళ్ళ, ఇక నేను చలాగ్గా ఇంటి పనులు వంట పనులు చేసుకుంటున్నానంటే నువ్వే నా ఆరోగ్యం ఎట్టా ఉందో అర్థం చేసుకో.
హా, పగలంతా ఇలా మాట్లాడుతుంది తల్లి, రాత్రంతా కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు, నడు నొప్పులంట తెల్లార్లు బాధపడతానే ఉంటది అని శివయ్య చెప్పగానే సారథి, కమల జాలిగా చూశారు.
ఆయన మాటలేం పట్టించుకోవద్దు బాబు, ఆయన అలాగే అంటాడు, నేనే కాదు
అని సుజాత ఏదో చెప్పబోతూ ఉండగా శివయ్య మాట మధ్యలోనే కల్పించుకొని, నేనేమీ నీలాగా దాచుకోవటం లేదు సుజాత, వయసు మీద పడుతుంది, ఆరు పదులొచ్చాయి, పళ్ళు ఊడిపోకుండా ఒంటి నొప్పులు రాకుండా ఎట్టా ఉంటుంది చెప్పు సుజాత, నాకు కూడా ఒళ్ళు నొప్పులున్నాయి బాబు అని చెప్పగానే సారథికి బాధ కలిగింది. నాన్న, ఇద్దరూ ఇంత బాధపడాల్సిన అవసరం ఏముంది నాన్న చెప్పండి. నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, మంచి జీతం వస్తుంది, మాతో టౌన్కొచ్చేయండి నాన్న, మిమ్మల్ని మా పిల్లల్లాగా చూసుకుంటాం
అవును మావయ్య, వచ్చేయండి. మీ ప్రేమ మాకు తెలీదా బాబు, మేము టౌన్కి వచ్చేద్దామని అనుకుంటున్నాం
అని చెప్పగానే సారథి, కమల సంతోషపడుతూ ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటారు. పెంచిన కొడుకు ముఖంలో ఆనందాన్ని చూసి శివయ్య దంపతులు ఎంతగానో మురిసిపోతారు. కాని ఇప్పుడు వాళ్ళు చెప్పే మాట విని ఆ సంతోషం మురిపేం మాయమవుతుందని వాళ్లకు తెలుసు. అయినా తప్పదని సుజాత చెప్తుంది.
బాబు సారదే, మేము పెంచి నీ దగ్గర రావట్లా, కన్న కొడుకు మోహన్ దగ్గరికి వెళ్తాం, అక్కడే ఉంటాం. ఈ ముసలి జీవితం అక్కడే గడిపేస్తాం.
అవును బాబు, మీ అమ్మ చెప్పినట్టుగా మేం మోహన్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక నుంచి కాలం చేసేంతవరకు అక్కడే ఉంటాం.
కానీ బాబు సారథి, నీకు తెలుసు కదా, తండ్రి కాలం చేస్తే పెద్ద కొడుకు తలకూరు పెడతాడు, తల్లి చనిపోతే చిన్న కొడుకు తలకూరు పెట్టాలి. నువ్వు మర్చిపోబాక.
అమ్మా, ఇప్పుడు ఆ మాటలు ఎందుకు చెప్పు. కానీ నాన్న అన్నయ్య పిసినారితనం గురించి మీరు వినే ఉంటారు కదా. అవును బాబు, విన్నాను, నా కన్న కొడుకు పరమ పిసినారిగా మారిపోయాడని విన్నాను. కాని బాబు, ఆ పిసినారితనం ఈ అమ్మా నాన్నల దగ్గర చూపించడని అనుకుంటున్నా, అట్టాగే ఆశపడుతున్నా. నేను అదే కోరుకుంటున్నాను నాన్న. మీరు అక్కడున్నంతకాలం అన్నయ్య తన పీనాస్తనాన్ని పక్కన పెట్టి మీ ఇద్దరిని బాగా చూసుకోవాలి, ఏ బాధ కలగకుండా చూసుకోవాలి. కొడుకు కోడలి ప్రేమలు ఈ లోకాన్ని మీరు మర్చిపోవాలి.
తప్పకుండా బాబు, నీ కోరిక తొందరలోనే తీరుతుంది. ఇక మీరు బయలుదేరండి
అని పెంచిన తల్లి సుజాత చెప్పగానే సారథి, కమల సంతోషపడి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోతారు. రెండు రోజుల తర్వాత టౌన్లోని పెద్ద ఇంట్లో ఉంటున్న సొంత కొడుకు మోహన్ కోడలు సుకన్య దగ్గరికి వచ్చారు. కొడుకుని చూసి శివయ్య దంపతులు సంతోషపడతారు. కానీ మోహన్ సుకన్య ముఖంలో తల్లిదండ్రుల్ని చూసిన ఆనందం ఏమాత్రం కనపడదు. వెంటనే మోహన్కి తను బీరువాలో దాచిపెట్టిన డబ్బులో నుంచి కొంత తగ్గినట్టు కళ్ళ ముందు కనబడుతుంది. చెప్పకుండా వచ్చారేంటమ్మా?
అదేంటి బాబు అట్టా అంటావు? కొడుకు కోడల దగ్గరకు వచ్చేటప్పుడు కూడా చెప్పి రావాలా? ఇదెక్కడ విడ్డూరంరా?
విడ్డూరం లేదు, విసునకర్ర లేదు. నేను సుకన్య నెల రోజులకు సరిపడా సరుకులు తెచ్చిపెట్టుకున్నాం. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఇంట్లో ఒక పూట భోజనం చేస్తున్నాం, రెండు గ్లాసులు నీళ్లు తాగుతున్నాం. మరి మిగతా రెండు రోజులు ఉపవాసం చేస్తున్నారా?
లేదు మావయ్య, శనివారం ఆదివారం నాడు టౌన్లోని గుడి దగ్గర అన్నదానం చేస్తుంటారు, అక్కడ తింటుంటాం. అలా రోజులు గడిపేస్తున్నాం అత్తయ్య.
ఇప్పుడు మీరొచ్చారు, ఇద్దరం నలుగురం అయ్యాం. నెల రోజులు రావాల్సిన సరుకులు పదిహేను రోజులే వస్తాయి. వామ్మో, మళ్ళీ ఖర్చు అని మోహన్ భయపడుతూ ఉంటాడు. శివయ్య దంపతులు అదోలాగా మొహాలు చూసుకొని ఇలా అంటారు.
రెండు పూట్ల అన్నం పెట్టడానికి ఎట్టా అంటున్నావు? మీ నాన్నకి ఆరోగ్యం ఏమాత్రం బాగుండటం లేదురా, పెద్ద ఆసుపత్రిలో చూపించాలి
అని చెప్పగానే మోహన్కి తన బీరువాలో ఉన్న డబ్బుల్లో మరికొంత తగ్గినట్టుగా తన ముందు కనబడుతుంది. మోహన్కి భయం పట్టుకుంది. అమ్మా, నేను ఏ పెద్ద ఆసుపత్రిలోనూ చూపించలేను. కావాలంటే ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లి వదిలిపెడతాను. మీరే అక్కడ అన్నీ చూపించుకుని ఇంటికి రావాలి. నేను మీతో అక్కడ ఉండలేను. ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్ళలేకపోతే లీవ్ అవుతుంది. ఒకరోజు జీతం డబ్బులు పోతాయి. వామ్మో, సంపాదనలో డబ్బులు తగ్గుతాయి.
పేగు పంచుకొని పుట్టిన కొడుకు బాబు నువ్వు, నువ్వే అట్ట మాట్లాడితే ఎట్టా?
నా మాటలు మీకు బాధగా ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అవునత్తయ్య, నా మాట విని ఊరికెళ్ళండి. నేను మీకు సేవలు చేయడానికి సిద్ధంగా లేను. నా చేతులకి ఎక్కువ పని చెప్పలేను.
ఏ మొహం పెట్టుకొని మమ్మల్ని మళ్ళీ ఆ ఊరికి వెళ్ళమని చెప్తున్నారు బాబు. మేము మా కన్న కొడుకు దగ్గర సంతోషంగా ఉంటామని చెప్పొచ్చాం, తిరిగి వెళ్తే అని చెప్పగానే మోహన్ సుకన్యలు తమ మనసులో ఇలా చెప్తే మీరిక్కడి నుంచి వెళ్ళరు, ఎలా ఇక్కడి నుంచి పంపించాలో మాకు తెలుసుననుకొని ఆ రోజు నుంచి పీనాసితనంతో వాళ్ళని ఇబ్బందులు పెట్టడం మొదలు పెడతారు. ఇంట్లో ఒక మూలుంచుతారు. ఒక కంచంలో కొంచెం అన్నం, ఒక గ్లాసులో సగం నీళ్లు పెడుతూ అతుకుల దుప్పట్లిస్తారు. సరైన తిండి లేక ఒళ్లంతా నొప్పులు మరింత పెరిగిపోతాయి. ఇద్దరూ నేల మీద పడుకుని బాధపడుతూ ఉంటారు. ఒకరోజున ఆకలిని తట్టుకోలేక,
కోళ్ళ బాగా ఆకలిగుంది, దన్నం పెడతా, అన్నం పెట్టు.
బాబు మోహన్, ఆకలి తట్టుకోవటం కష్టంగా ఉందిరా. కన్న కొడుకు అయినా నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ పీనాస్తనాన్ని పక్కకు పెట్టి అన్నం పెట్టు బాబు అని వేడుకుంటారు.
అన్నం లేదేం లేదు, మేం పెట్టిన తినాలి. అయితే మమ్మల్ని ఇక్కడి నుండి పంపించే తల్లి, మేము మా ఊరికి వెళ్ళిపోతాం.
ఎక్కడికి వెళ్ళేది లేదమ్మా, ఇక్కడే ఉండాలి. నేను వెళ్ళమని చెప్పినప్పుడే వెళ్ళుంటే బావుండేది. ఇప్పుడు ఊరికెళ్ళి మా పీనాస్ కొడుకు మమ్మల్ని బాగా చూసుకోలేదని, చిత్రవద చేశాడని చెడ్డ పేరు తీసుకొస్తారు. అది మాకెందుకు చెప్పండి, ఇక్కడే ఇలాగే చచ్చిపోండి
మేం వెళ్ళి ఇంటిని పొలాన్ని అమ్మేసి డబ్బులు బీరువాలో పెట్టుకుంటాం. అందుకోసమనే మీరిక్కడే ఉండాలి. మీరు ఊరెళ్ళి మా గురించి చెప్తే ఎలా? మేం చెప్పం కోళ్ళ, మాటెత్తనం. ఆ ఇల్లు పొలం నీకే. పెంచిన కొడుకు సారథికి ఎట్టాంటి వాట లేదు. వాటి కోసం వాడు రాడు, వస్తే మా కోసం వస్తాడు.
అని అంటూ ఉండగా పెంచిన కొడుకు సారథి, అతని భార్య కమల మోహన్ ఇంటికొచ్చారు. ఆ ఇంట్లో ఒక మూల దీనంగా ఏడుస్తున్న తల్లిదండ్రుల్ని చూశారు.
బాబు సారథి వచ్చావా?
అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, తలుచుకున్న తర్వాత కొడుకు రాకుండా ఉంటాడా చెప్పు? ఎక్కడికైనా వస్తాడమ్మా, ఎంత దూరమైనా వస్తాడు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వస్తాడు అని దీనంగా ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి వచ్చారు వాళ్ళు. వాళ్ళని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. కమలకి చాలా కోపమొచ్చింది. సుకన్య దగ్గరికెళ్ళి లాగిపెట్టి కొట్టింది.
ఛీ, నువ్వొక ఆడదానివేనా? అత్తయ్య స్థానంలో నీ కన్నతల్లి ఉండి ఉంటే ఇలాగే పిసినరితనంగా ఉండేదానివా? ఏ ఆడపుట్టకు పుట్టావే? రేపు మనకి పిల్లలు పుడతారు. ఈరోజు మనం చేస్తున్నదే రేపు వాళ్ళు చేస్తారు. ఈ బాధ అప్పుడు మనకి తెలుస్తుంది.
అన్నయ్య, కమలకొచ్చిన కోపం నాకు వచ్చింది. నేను నిన్ను కొట్టలేను. ఒకే ఒక కోరిక కోరుకుంటాను, అది మాత్రం తీర్చు అంతే అన్నయ్య. అంతకు మించి ఏమీ కోరను, ఇంక ఏది అడగను. ఊర్లో ఉన్న ఇల్లు పొలము తప్ప ఏమైనా అడుగు సారథి. ఇల్లు పొలం నాకెందుకన్నయ్యా, అమ్మా నాన్నని ఇవ్వు చాలు. ఇల్లు పొలం నువ్వే తీసుకో. అమ్మా నాన్నని నేను ఇక్కడి నుంచి నా ఇంటికి తీసుకెళ్తాను, అందుకొప్పుకో అంతే. ఇదే నేను కోరుకునేది, ఇదే నువ్వు తీర్చాల్సింది అని సారథి చెప్పగానే మోహన్ ముఖం వెలిగిపోతుంది.
ఒప్పుకోండి, మనకు డబ్బులు కలిసొస్తాయి
అని భార్య చెప్పగానే మోహన్కి తన కళ్ల ముందు బీరువాలో పెరుగుతున్న డబ్బులు కనిపిస్తూ ఉంటాయి. మోహన్కి సంతోషమేసింది. తీసుకెళ్ళు సారథి, ఇక నుంచి అమ్మా నాన్నని నీ దగ్గరే పెట్టుకో, ఊరికి పంపించకు. ఊళ్ళో ఉన్న ఇల్లు పొలం నేను అమ్ముకుంటాను. సరే అన్నయ్య, నేను అమ్మా నాన్నని తీసుకెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి సారథి కమల కలిసి శివయ్య సుజాత దంపతుల్ని తీసుకుని తమ ఇంటికొచ్చారు. కడుపు నిండా కమ్మని కూరలతో అన్నం పెట్టారు. అలాగే హాయిగా పడుకున్నారు. అప్పుడు సారథి కమల మాట్లాడుకుంటూ ఉంటారు. పీనాస్థానంలో ఉన్న అన్నయ్య వదిన సరిగ్గా ఆలోచించలేకపోయారు కమల.
అవునండి, అత్తయ్య మావయ్య వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆస్తి కాగితాల మీద సంతకం పెట్టించుకోవాలి. కానీ అది మర్చిపోయారు. అత్తయ్య మావయ్యలకి మనమంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి మనకి రాసే అవకాశం ఉంది.
అలా అన్ని విషయాల గురించి మాట్లాడుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శివయ్య సుజాతల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంటిని పొలాన్ని సారథికి రాసిస్తారు. కొన్ని రోజులకి పీనాసితనంతో తను చేసిన తప్పు తెలుసుకుని మోహన్, సుకన్యలు బాధపడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకనిపిస్తుంది, పూర్తిగా చేతులు కాలిన తర్వాత ఎన్నాకులు పట్టుకుంటే లాభమేంటి అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సుబ్బమ్మ పొద్దున నుండి తన కూతురు శాంతి, అల్లుడు రంగా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో అక్కడికి సుబ్బమ్మ భర్త సీనయ్యొచ్చాడు.
ఏంటే పొద్దున నుండి ముక్క కోసం కుక్కలా ఎదురు చూస్తున్నావు? ఎవరి కోసం ఏంటి?
ఎవరికోసం నేనేం ఎదురు చూడ్డం లేదు. నీ కూతురు అల్లుడు వస్తారంట ఈరోజు. ఈ సంక్రాంతి ఎందుకొస్తుందో తెలీదు. ప్రతి ఏడాది అసలు సంక్రాంతి రావటం అవసరమా?
అంటే ఏంటే, నీకోసం సంక్రాంతి రాకూడదా ఏంటి? అయినా కూతురు అల్లుడు వస్తే నీకు నష్టమేంటే?
వచ్చేది అల్లుడైతే పర్లేదు, ఆ ఆంబోతులా తింటాడు. పోయినేడాది కూడా ఇల్లు మొత్తం ఊడ్చేశాడనుకో. అందరి అల్లుళ్ళు ఎంత అణకువగా ఉంటారో, కాని నా అల్లుడు తినడానికే పుట్టినట్టుంటాడు.
ఊరుకోవే, నీ పిసినారితనం తాగలయ్యా. పాపం ఇంటికి అల్లుడు వస్తే మూతి ముడుసుకొని కూర్చునేదానివి నువ్వు. వాళ్ళొస్తే ఏనాడైనా అంతో ఇంతో చేసి పెట్టావా నువ్వు? ఎప్పుడు చూడు వాళ్ళని ఆడిపోసుకోవడం తప్ప ఇంకేం చెయ్యవు కదా నువ్వు. ఈసారి అల్లుడు ఇంటికి వస్తే కాస్త మర్యాదగా నడుచుకో. నీలాంటి అత్తుంటే ఏ అల్లుడైనా మౌనంగా ఉంటాడా చెప్పు.
సీనయ్య సుబ్బమ్మ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కూతురు శాంతి, అల్లుడు రంగా వస్తారు. కూతురు రాగానే తన తల్లి సుబ్బమ్మని హత్తుకుంటుంది. అల్లుడు రంగా తన మావయ్య సీనయ్యతో చేతులు కలుపుతాడు. అమ్మాయి శాంతి, నీకిష్టమని తెచ్చాను చామంతి. నీ ముఖంలో లేదేంటమ్మా కాంతి? అన్నట్టేమైనా అయ్యిందా వాంతి?
అత్తయ్యా, ఆ ప్రాసలేంటత్తయ్యా? పాడుబడ్డ బంగ్లాలో పాయసం తిన్నట్టుంది మీ ప్రాస. ముఖంలో కాంతెలా ఉంటుంది? నీ కూతురు నల్లగా ఉంటేను. ఇక వాంతులంటావా? నువ్వు చేసే వంటలు తిన్నాకొస్తాయేమో చూడాలి.
ఇదిగో అల్లుడు, నువ్వేమాత్రం మారలేదయ్యా, పొగరింకా తగ్గనట్టుంది.
నీకు షుగరు తగ్గినట్టుగా లేదే. ఓసేయ్, ఇలా మాట్లాడుతూనే ఉంటావా? అసలే సంక్రాంతికి అల్లుడి ఇంటికొచ్చాడు. ఇంట్లోకి తీసుకెళ్లి వాళ్ళకేమైనా ఇవ్వు.
అమ్మాయి శాంతి, అల్లుణ్ణి ఇంట్లోకి తీసుకురా.
నాకు దారి తెలీదా ఏంటి? ఇంటి గుమ్మం వరకు వచ్చాను, ఇంట్లోకి రావటం తెలీదా? వెళ్ళి తొందరగా నాకు తినడానికి ఏమైనా పట్టుకురండి, ఆకలి దంచేస్తుంది.
ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది, అందుకే ఏం చెయ్యలేదు.
అత్తా, ఉపవాసం అంతా నా వల్ల కాదు. పదవే శాంతి, మన ఇంటికి వెళ్ళిపోదాం. అత్తారింటికొస్తే అన్నం కూడా పెట్టట్లేదు, ఇదేం కర్మ మనకి? ఈ విషయం ఊళ్ళో తెలియాలి, అప్పుడే అల్లుడికి న్యాయం జరుగుతుంది. పద, వెళ్తూ వెళ్తూ ఆ పక్కింటికి పొరుగింటికి వెళ్ళి విషయం చెప్పి వెళ్ళిపోదాం.
అయ్యో అల్లుడు గారు, అలా అంటారేంటి? మీ ఆరోగ్యం కోసమే కదా అలా చేస్తున్నాను. ఇలా అందరికీ చెప్పి నా పరువు తీయకండి. ఏమ్మా శాంతి, అల్లుడు తినడానికి ఏదైనా చేద్దాం పదా. మీరలా కూర్చోండి అల్లుడు గారు.
అలా రంగాని కూర్చోబెట్టి సుబ్బమ్మ, శాంతి వంటగదిలోకెళ్తారు. వాళ్లని చూసి సీనయ్య నవ్వుకుంటూ ఉంటాడు. కాసేపటి తరువాత సుబ్బమ్మ వేడివేడి అన్నం చేసి రాత్రి మిగిలిన కూరలు తీసుకొస్తుంది. రంగాకి వడ్డిస్తుంది. ఒక ముద్ద తిన్న రంగా,
చిచ్చి, ఇదేం బతుకే? పండగ పూట కూడా ఇలా మెతుకులు తినాల్సిన కర్మ మనకేం పట్టిందే? రాత్రి మిగిలిన కూరలు నా మోహాన కొట్టింది మీ అమ్మ. శాంతి, మనకి ఇంట్లో ఉండదే మనశ్శాంతి. ఇదిగో అల్లుడు, ప్రతిదానికి ఇలా గోల చేస్తావేంటి? ఈ పూటకిది తిను, మధ్యాహ్నం నీకిష్టమైనవన్నీ చేస్తాలే. అల్లుడు, అత్త అడుగుతుంది కదయ్యా, పాపం ఆవిడ మాట కూడా వినాలి కదా. అలాగే మావయ్య, మీ మాట ప్రకారం ఊరుకుంటున్నాను. సంక్రాంతి అంటే పిండి వంటలు, గారెలు, బూరెలు, కోడికూర, చిట్టిగారె. అబ్బబ్బబ్బా, అందరూ ఎలా పండగ చేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. ఈ ఇంట్లోనే పండగ అంటే ఏదో పెద్ద సమస్య వచ్చినట్టు ఉంటుందత్తా. అదెప్పుడు అంతేలే అల్లుడు, దాని సంగతి తెలిసిందేగా. పక్కూళ్ళో తాటికల్లు బాగా ఫేమస్సు, ఒక మూత లేపుతావేంటి? ఆహా, మావయ్య అంటే మీలా ఉండాలి. పదండి మావయ్య, ఆ పనేంటో వెళ్ళి చూసొద్దాం. ఇదిగో శాంతి, నేను బయటికెళ్తున్నా.
ఎక్కడికండి?
ఒక ఐదారు కేజీల మనశ్శాంతి కొనుక్కొని రావడానికి. అంతవరకు మీ అమ్మని జాగ్రత్తగా చూసుకో
అంటూ సీనయ్య, రంగా అలా పక్కూరికి బయలుదేరారు. అల్లుడలా వెళ్ళగానే సుబ్బమ్మ కోపంతో రెచ్చిపోతుంది.
ఏంటే నీ మొగుడు నా ఇంటిని గుల్ల చేయడానికొచ్చాడా? వండింది తినాలిగా, ఇలా ఆర్డర్లేస్తాడేంటి? ఎవరైనా చూస్తే నా పరువేం కావాలి?
అమ్మా, ఆయన గురించి తెలిసిందే కదా. అయినా నువ్వు కూడా ఇంతేనమ్మా. ఏదో అల్లుడొచ్చాడు కదా, కాస్త ఏదైనా వండి పెడదామని ఏ రోజైనా అనుకున్నావా? కాస్త కమ్మగా మంచి వంటలు చెయ్యమ్మా. చిన్నప్పటి నుండి పీనాసి బుద్ధిని నేను చూస్తూనే ఉన్నానుగా. ఈ పిసినరితనం వదిలిపెట్టు. ఆయనొచ్చేలోపు ఒక నాలుగైదు కూరలు, ఇంకా గారెలు అవన్నీ చేద్దాం.
ఏంటేంటి అవన్నీ చేసి పెట్టడానికి ఇదేమైనా సత్రమానే? నేను చెయ్యనుగాక చెయ్యను. మధ్యాహ్నం కూడా అన్నం కూర పచ్చడి సరిపోతుందిలే. ఇక మిగిలినవన్నీ ఎందుకే? నా మాట విను.
యో అమ్మ, ఆయన గురించి తెలీదు నీకు. నా మాట విను, నేను చెప్పినట్టు చెయ్యి.
విననే విననుగాక వినను. నీ మొగుడికి భయపడిపోవాలా ఇప్పుడు? రాని, వచ్చి ఏం చేస్తాడో చూస్తాను
అంటూ సుబ్బమ్మ తను అనుకున్నట్టుగానే వంటలు చేసింది. ఇక ఆ రోజు మధ్యాహ్నం వేళకు రంగా తన మామ సీనయ్యతో కలిసి పీకల దాకా తాగొచ్చాడు. అలా ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి ఆగిపోతాడు.
శాంతి, ఇదిగో శాంతి.
ఏంటండి, పిలిచారా?
పిలవలేదే, అరిచాను. ఈరోజు సంక్రాంతి పండుగ కదా, మీ అమ్మ మనకు కొత్త బట్టలు తెచ్చిందా లేదా?
లేదండి, తీసుకురాలేదు.
మొన్న దీపావళికే కదా కొత్త బట్టలు తెచ్చాను మీకు, మళ్ళీ సంక్రాంతికి కూడా తేవాలా? చిచ్చి, ఇదేం బతికే శాంతి, అందరిళ్ల నుండి సువాసనలు. అబ్బబ్బా, అందరూ ఎంత కమ్మగా వండుతున్నారో. కానీ ఈ కొంపలో మాత్రం అలా జరగట్లేదు.
ఇదేమైనా బూత్ బంగ్లానా? అసలు మీ అమ్మ మనిషేనా?
ఏంటండి ఆ మాటలు, మా అమ్మనేమనకండి.
అయ్యయ్యో, తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. ఇప్పుడేంటి మీ అమ్మకి భయపడిపోవాలా?
ఇదిగో అల్లుడు, నా పరువు తీయొద్దు. ఏదైనా ఉంటే ఇంట్లోకొచ్చి మాట్లాడు. ఏంటండి మీరైనా అల్లుడు గారికి చెప్పండి
అంటూ సుబ్బమ్మ ఇంట్లోకి వెళ్ళింది. నూనె తీసుకొచ్చి ఎవరికీ తెలియకుండా అల్లుడి ముందు పోయగానే ఆ నూనెపై కాలు పెట్టిన రంగా జారిపడ్డాడు. అల్లుడలా పడగానే,
అయ్యో దేవుడా, కాపాడండి, మా అత్త నన్ను చంపేస్తుంది, కాపాడండి అయ్యా
అంటూ రంగా అరుస్తూ కేకలేస్తాడు. తర్వాత స్పృహ తప్పుతాడు. రంగా అరుపులకు చుట్టుపక్కలున్న వాళ్లంతా అక్కడికి చేరుకుంటారు. పక్కింటి పంకజం కూడా అక్కడికి చేరుకుంది.
ఏంటే సుబ్బమ్మ, ఇంటికొచ్చిన అల్లుడితో గొడవ పెట్టుకుంటున్నావా? ఓసై పంకజం, మా ఇంటి విషయాల్లో కలగజేసుకోకు. ఇక్కడేం నాటకం జరుగుతుందా? మీరంతా వెళ్ళండి ఇక్కడి నుండి, వెళ్ళండహే.
ఏంటమ్మా నువ్వు ఇలా చేసావేంటి? ఆయనకేమైనా అయ్యుంటే?
ఏం కాదులేవే, కాసేపట్లో మత్తు దిగిపోతుంది కదా, అప్పుడు చూడు. ఇంతకీ మీ నాన్నెక్కడా?
ఇంకెక్కడుంటాడు, ఈ పాటికి పొలిమేర దాటుంటాడు. ఇక్కడే ఉంటే నువ్వు బడిత పూజ చేస్తావని తెలుసుంటుంది, అందుకే పారిపోయాడు.
సరే సర్లే, అల్లుణ్ణింట్లోకి తీసుకెళ్లి వేడి నీళ్ల కాపడం పెట్టు.
అలా శాంతి తన భర్త రంగాని ఇంట్లోకి తీసుకెళ్లి వేడి నీళ్ల కాపడం పెడుతుంది. ఆ రోజు సాయంత్రానికి రంగాకి మెలకు వస్తుంది. లేవగానే రంగా సరిగ్గా నడవలేకపోతాడు. కోపం తన్నుకొస్తుంది.
ఇదేనా ఇదేనా అత్తగారిచ్చే గౌరవం నాకు? ఇదిగో శాంతి, ఒక్క క్షణం కూడా మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు. పదవే, మన ఇంటికెళ్ళిపోదాం.
నాకు కూడా అదే కదా కావాల్సింది.
చూడే, మీ అమ్మ ఏమంటుందో చూసావా?
అబ్బబ్బా, కాస్త ఓపిగ్గా ఉండండి. రంగా ఎంత అరుస్తున్నా తన అత్తలో మార్పు రావట్లేదు. అది గమనించిన రంగాకు ఒక ఆలోచనొచ్చింది. అక్కడే ఉన్న అరటి పండును తిని దాని తొక్కని తీసి అత్తకు దగ్గరగా వేశాడు. ఇక సుబ్బమ్మ అరటి తొక్కపై కాలేసి జారిపడింది.
ఓయమ్మో, నా నడుం విరిగిపోయిందే.
అయ్యో శాంతి, అత్తయ్యకేదో అయింది, పాపం ఆవిడనలా తీసుకెళ్లి కూర్చోబెట్టు అంటుండగా శాంతి సుబ్బమ్మని పట్టుకుని కూర్చోబెట్టుకుంది. సుబ్బమ్మకి నడుం నొప్పి ఎక్కువగా ఉంది.
ఇదిగో శాంతి, పాపం అత్తయ్యకు బాలేదు, మనమే వంటలన్నీ చెయ్యాలి. ఆవిడనలా కూర్చోబెట్టి అన్నీ మనమే చేసేద్దాం పదా.
అలాగేనండి.
రంగా శాంతి అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే సుబ్బమ్మకి నొప్పున్నా కూడా అరవటం మొదలెడుతుంది.
నాకు బాలేకపోయినా పర్లేదు, నేను మాత్రం ఒప్పుకోను. మధ్యాహ్నం ఏం చేయకండి, అన్నం కూర పచ్చడి మాత్రమే.
చూసావా శాంతి, ఎంత జరిగినా మీ అమ్మకి పొగరు మాత్రం తగ్గలేదు. ఆ పిసినారితనంతో మీ అమ్మ ఏం చేద్దామనుకుంటుందో ఏంటో.
అమ్మా, నీ మంచికే కదా ఆయన చెప్తున్నారు, నా మాట ఒక్కసారి వినమ్మా.
విననే వినను, ఈ ఇంట్లో నేను చెప్పిందే జరగాలి.
ఇట్టా కాదే, నేను ఊరుకోను
అంటూ రంగా ఒక పెద్ద తాడు తీసుకుని తన అత్త సుబ్బమ్మని ఇంట్లో ఉన్న స్తంభానికి కట్టేశాడు. ఇక ఆ తరువాత అత్త కళ్ల ముందే వంటలు చేయటం మొదలెడతాడు. సంక్రాంతికి చేయాల్సిన రకరకాల వంటలన్నీ చేస్తాడు.
నేను ఒప్పుకోను అవన్నీ. ఇదిగో అల్లుడు, వద్దు, అలా చెయ్యొద్దు.
ఇలా కాదత్తా, ఇప్పుడు చూడు
అంటూ రంగా తన అత్త సుబ్బమ్మ నోటికి టేప్ వేస్తాడు. ఇక తన పాటికి తను ఇంట్లో ఉన్న అన్ని వస్తువులతో వంటకాలన్నీ చేస్తాడు. తర్వాత అత్త కళ్ల ముందే అన్నీ వడ్డించుకొని తింటారు.
ఆహా, ఇది కదా మజా అంటే. అత్తయ్య చూసావా, ఇక ఇంట్లో సరుకులేవీ లేవు, అన్నింటితో వండేశాను. ఆ కిరాణా షాప్లో కూడా మీ ఖాతాలో చాలా వస్తువులు తీసుకొచ్చాను. ఏమే శాంతి, ఈరోజు నేను ఈ ప్రపంచాన్ని జయించినట్టుంది నాకు. ఇక మన ఇంటికి వెళ్దాం పదా, హాయిగా నిద్రపోవాలి.
అలా రంగా శాంతిలు వెళ్తూ వెళ్తూ సుబ్బమ్మ కట్లు విప్పి వెళ్తారు. ఇంట్లో వండిన వంటలు చూసి సుబ్బమ్మకి గుండెపోటొచ్చినంత పనైంది. వంటకాలన్నింటినీ చూసి గుండెలు బాదుకుంది. ఇంతలో అక్కడికి సీనయ్యొచ్చాడు.
ఏంటే సుబ్బమ్మ, మన ఇంటి నుండి గుమగుమ వాసనలు ఊరి చివరి వరకు వస్తున్నాయి, ఏం వండావేంటి?
ఇక సుబ్బమ్మ కోపానికి సీనయ్యని పట్టుకుని ఇల్లు మొత్తం తిప్పిస్తూ నాలుగు తగిలిస్తుంది. సంక్రాంతికి అల్లుడు చేసిన పనికి తలపట్టుకుంది సుబ్బమ్మ.